అందరికీ నమస్తే, నేను మీ దాటుని. వాళ్ళు కాకరకాయలు పట్టినారని చూస్తున్నారా? కాకరకాయల కారపొడి చేస్తున్నాం, చూద్దాం రండి. కాకరకాయల కారపొడికి కావాల్సింది చూపిస్తా పదండి. 50 గ్రాములు ఎండుమిరపకాయలు, ఒకప్పుడేమో ధనియాలు, కొంచెం జీలకర్ర, చింతపండు కొంచెం, ఎల్లిపాయలు. ఇదిగో పావు కేజీ కాకరకాయలు కోసి పెట్టుకున్నా. టేస్ట్ తగ్గట్టు ఉప్పు. కాకరకాయ ముక్కలు గిన్నెలో వేస్తున్నాము. కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు. ఈ కాకరకాయ ముక్కలు చేదు పోతాకి, ముక్కలు ఉప్పు పడతాకి కలిపి పెట్టుకుంటున్నా. ఈ ముక్కలు పావు కంటే పక్కన పెట్టుకుందామండి. ఈ ముక్కలు ఈ లోపల మనం మిరగాయలు వేపుకుందాం. ధనియాలు, మిరపకాయలు అని వేపి పక్కన పెట్టుకుందాం. పొయ్యి వెలిగించామంటే గిన్నె పొయ్యిని పెడుతున్నాం. గిన్నె వేడెక్కిందండి. ఒక అర స్పూన్ నూనె పోసుకుని మిరగాయలు వేపుకుందాం. నూనె వేడెక్కిందండి, మిరగాయలు వేసుకుందాం. దాన్ని ఈజీగా చేసుకోండి వచ్చింది కారపొడి. నెల రోజులైనా ఉంటుంది కారపొడి చేసుకుని ఇంట్లో పెట్టుకుంటే. మిరగలేగినండి తీసి పక్కన పెట్టుకుందాం. ఇందులోనే ధనియాలు కూడా వేసి వేపుకుందామండి.
ధనియాలు వేగితే భలే కమ్మట వాసన వస్తాయండి. వాసన వస్తుంది, మేగిపోయింది ధనియాలు, దింపేసుకుందాం. మిరగాయలు పోసేస్తున్నాను, చల్లారినాక మిక్సీ పట్టుకుందాం. కాకరకాయలు వేపుకుందామండి. ఈ ముక్కలో ఉప్పు పసుపు వేసాం కదండి, ఈ ముక్కలు పిండి పక్కన పెట్టుకుందాం. ముక్కలు పిండటం అయిపోయిందండి. పొయ్యి వెలిగించుకుని ముక్కలు వేపుకుందాం. ముక్కలు వేపుకుంటాకి సరిపడా నూనె పోసుకుందామండి. పెద్ద ముక్కలు చిన్న ముక్కలు ఏరే పెట్టినండి. చిన్న ముక్కలు ముందైతే ఈ రెండు కలిపి అయితే మాడిపోతాయి చిన్న ముక్కలు అని, అందుకని సపరేట్గా పెట్టుకున్నాను. ముందు పెద్ద ముక్కలు వేపుకుందాం, లాస్ట్ చిన్న ముక్కలు వేస్తాను. సిమ్లోనే పెట్టి వేపుకోవాలండి. పెద్ద శాఖం అయితే ముక్కలు మాడిపోతాయి, లోపల ఉడకదు. సిమ్లో అయితే ముక్క బాగా ఉడుకుద్ది.
కాకరకాయలు వేగిపోయినండి. ఇది వేయటమే పెద్ద పని, మాడకుండా దోరగా చూడండి ఎట్ట వేగినాయి. పెద్ద ముక్కలు వేసుకుంటే అయిపోయిందండి. ఇంకో చిన్న ముక్కలు వేసి వేసుకుందాం. సేమ్ ఆ పెద్ద ముక్కలు అట్ట వేపుకున్నాము, ఈ చిన్న ముక్కలు కూడా అట్టాగే వేపుకోవాలండి. సిమ్ములో పెట్టి మాడకుండా చక్కగా వేపుకోవాలి. కారపొడి వేసి కలుపుకుందామండి.
చేత్తోనే కలుపుకోవాలి. కలుపుకుంటుంటే కమ్మటి వాసన వస్తుందండి. ఇలాగే కలుపుకోవాలి. కలుపుకుంటాం అయిపోయిందండి. ఇంతేనండి, కాకరకాయ కారం రెడీ. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ మాకు సపోర్ట్ చేయండి. మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. బాయ్.